సంబంధం క్యాన్సిల్ అయిపోయిందని చెప్పేసి రామరాజు కుటుంబం మొత్తం బాధగా అయితే ఇంటికి రాగానే ధీరజ్ అయితే ఇక చాలా హ్యాపీగా అన్నయ్య పెళ్ళి ఓకే అయిపోయిందా, ఎంగేజ్మెంట్ డేట్ పెట్టుకున్నారని చెప్పేసి ఇక అడుగుతూ ఉండగానే ఇంకా అప్పుడే అమూల్య అయితే సంబంధం క్యాన్సిల్ అయింది అన్నయ్య అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక ధీరజ్ షాక్ అయిపోయి అదేంటి క్యాన్సిల్ అయిపోయిందా అని చెప్పేసి అనగానే వాళ్ళు నాన్ననే అని చెప్పేసి అమూల్య చెప్పబోతూ ఉండగానే చందు అయితే ఇప్పుడు అవన్నీ అవసరం లేదని చెప్పేసి చందు అయితే అంటాడనమాట. ఇక వెంటనే ధీరజ్ వాళ్ళ నాన్నగారిని ఏమన్నారు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. వదిన మీరు అన్నీ చెప్పే కదా పెళ్లి సంబంధం సెట్ చేశారు, ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉంటాడనమాట. కానీ చందు అయితే చెప్పనివ్వకుండా వెళ్ళిపోమంటాడనమాట. అసలు ఏమైంది, వాళ్ళ నాన్నని ఏమో అన్నారని చెప్పేసి చెల్లి అంటుందని చెప్పేసి ధీరజ్ అయితే ఆలోచిస్తూ ఉండగానే ఇక తర్వాత అయితే దే సాగర్ అయితే చాలా కోపంగా ఉంటాడనమాట, పెళ్లి సంబంధం క్యాన్సిల్ అయిపోయిందని చెప్పేసి. ఇక వెంటనే ఇక నర్మద అయితే నేను వాళ్ళకి అంతా ముందే చెప్పానండి, కానీ వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోలేదో నాకు తెలియట్లేదని చెప్పేసి నర్మద అయితే చెప్తూ ఉండగానే, లేదు నువ్వు ఇదంతా కావాలని చేసావని నాకు అనిపిస్తుంది, నీకు మా నాన్న అంటే కోపం, ఎందుకంటే మన పెళ్ళికి ఒప్పుకోలేదు, ఇంట్లో నిన్ను కోడలుగా ఒప్పుకోలేదని కోపం ఉంది, అందుకే మా నాన్నని అవమానించడానికి దీన్ని ఇలా వాడుకున్నావు అని చెప్పేసి సాగర్ అయితే కోపంతో అంటూ ఉంటాడనమాట. అదేంటి సాగర్ అలా మాట్లాడతావు, మన మీదున్న కోపాన్ని పోగొట్టడానికి ఇలా పెళ్లి సంబంధం ఏర్పాటు చేస్తే అవమానించడానికి అంటావేంటి, సెన్స్ లేకుండా అని చెప్పేసి నర్మదా అయితే అంటదనమాట. లేదు నువ్వు కావాలని అవమానించడానికి చేసావు, వాడితో మా నాన్నను అనాథ అనిపించేలా చేసావు అని చెప్పేసి సాగర్ అయితే అంటాడనమాట. మావయ్య గారికి అవమానం జరిగితే నాకు జరిగినట్లే కదా, అలా నేను ఎందుకు చేస్తాను, వాళ్ళకు అన్ని విషయాలు చెప్పాను కానీ వాళ్ళు ఇలా అంటారని నాకు తెలియదు, ఇంకోసారి ఇలా నన్ను నిందిస్తే బాగుండదని చెప్పేసి నర్మద అయితే అంటదనమాట. మా నాన్నను అంతలా అవమానిస్తే బాధ లేదు కానీ నిన్ను రెండు మాటలు అనేసరికి అంటున్నావా, అసలు ఎవరు నిన్ను చూడమన్నారు ఆ పెళ్లి చూపులు, నిన్ను ఆ దిక్కుమాలిన సంబంధం ఎవరు చూడమన్నారని చెప్పేసి సాగర్ అయితే అంటూ ఉంటాడు. చిచి ఎంత చెప్పినా అర్థం చేసుకోవంటే నువ్వు, నీకు అసలు బుద్ధుందా అని చెప్పేసి నర్మద అంటుందన్నమాట. దాంతో కోపంగా ఏంటే బుద్ధుందా అని అంటున్నావు అని చెప్పేసి నర్మదాన్ని కొట్టడానికి అయితే చేయెత్తుతాడనమాట సాగర్. ఇంకప్పుడే అటుగా వచ్చిన రామరాజు రే అని చెప్పేసి అంటాడు. దాంతో సాగర్ అయితే ఆగిపోతాడనమాట. నువ్వు అసలు మనిషివేనారా, కట్టుకున్న భార్యపై చేయెత్తడానికి బుద్ధి లేదా అని చెప్పేసి రామరాజు అయితే అంటూ ఉంటాడనమాట. నీకు అవమానం జరగడానికి ఇదే కదా నాన్న కారణం, ఇంకా నాకు బుద్ధి లేదా అని చెప్పేసి అంటుంది. దీన్ని కొట్టడం కాదు నరికేయాలని చెప్పేసి సాగర్ అయితే అంటాడనమాట. ఇక వెంటనే రామరాజు ఏంట్రా వాగుతున్నావు అని చెప్పేసి సాగర్పై చేయెత్తుతాడు కొట్టడానికి. మావయ్య అని చెప్పేసి రామరాజు చేయి పట్టుకుని నర్మదా అయితే ఆపుతుందనమాట. ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంత చిన్న విషయానికి ఆయన మీద చేయెత్తుతారేంటి మావయ్య, మీరు ఇంకా కొట్టడానికి ఆయన చిన్నపిల్లాడు కాదు, ఆయనకి పెళ్ళై భార్య కూడా ఉందని చెప్పేసి నర్మదా అయితే అంటదనమాట. ఇక వెంటనే వేదవతి, ఏ అమ్మాయి మీ మావయ్యకే ఎదురు చెప్తావా నువ్వు, ఆయన కొడుక్కి బుద్ధి చెప్పే హక్కు ఆయనకు లేదా అని చెప్పేసి వేదవతి అయితే అంటూ ఉంటుందన్నమాట.
ఇక వెంటనే నర్మద, మీరు చెప్పింది నిజమే, బుద్ధి చెప్పాలి, కానీ కొడితే ఆయన బాధపడతారని అది చెప్తున్నానని చెప్పేసి నర్మద అయితే అంటుందన్నమాట. ఇక వెంటనే వేదవతి, నువ్వెంత నీ వయసు ఎంత, ఆయనకే నీతులు చెప్తున్నావు అని చెప్పేసి అంటదనమాట. ఇక వెంటనే రామరాజు అయితే, రేయ్ ఇంకోసారి ఇలా చూస్తే బాగుండదురా, రా బుజ్జమ్మ వెళ్దని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇక వేదవతి మాత్రం చిన్న పెద్ద తేడా లేకుండా మా ఆయనకి ఎదురు తిరిగితే నేను ఊరుకోను, గుర్తుపెట్టుకో, నేను అసలు చాలా గడుసుదాన్ని అని చెప్పేసి వేదవతి అయితే నర్మదాకు వార్నింగ్ ఇచ్చి అయితే వెళ్ళిపోతుందన్నమాట. ఇక వాళ్ళు వెళ్ళిపోగానే సాగర్, ఏంటే అక్కడ మా నాన్న అవమానించి ఇక్కడ మా నాన్న చేపట్టుకుంటావా, నువ్వు బాగా ఓవర్ చేస్తున్నావే, చెప్తా నీ సంగతి అని చెప్పేసి కోపంగా అయితే వెళ్ళిపోతాడనమాట. ఇక దాంతో కోపంగా పక్కనే ఉన్న బిందెను అయితే తంతుంది నర్మద. ఇక తర్వాత చందు అయితే రామరాజు దగ్గరికి వెళ్ళి, ఇక సంబంధం చూడకండి నాన్న, ఆపేయండి, నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు, పెళ్ళికి కొంచెం టైం తీసుకుంటానని చెప్పేసి అంటాడనమాట. నీ మాటలు వెనుకున్న బాధ ఏంట్రా అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఏం లేదు నాన్న, నిజంగానే టైం తీసుకుందాం అనుకుంటున్నానని చెప్పేసి చందు అయితే అంటాడనమాట. నా పెద్ద కొడుకు నాకు అబద్ధం చెప్పడు, నా మొహం చూస్తూ చెప్పు, నీకు బాధ లేదా అని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఉంది నాన్న, ఇంట్లో ఇంతకుముందు సంతోషం ఉండేది, ఇప్పుడు లేదు, అదే నాన్న నా బాధ. నా పెళ్ళి జరగట్లేదని తమ్ముళ్ళు బాధపడుతున్నారు, భార్యాభర్తలు గొడవ పడుతున్నారు, నా పెళ్లి కోసం ఎంతమంది బాధపడుతున్నారు, అలాంటి నా పెళ్ళి నాకెందుకు నాన్న, జీవితాంతం ఇలాగే ఉంటానని చెప్పేసి చందు అయితే అంటాడనమాట. నా కోసం నీ ప్రేమను నీలోనే చంపేసుకున్నావు, అలాంటి నా కొడుకు పెళ్ళి నేను చేయకపోతే నేను తండ్రిగా ఓడిపోయినట్లేగా, చెప్పురా తండ్రిగా నన్ను ఓడిపోమంటావని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇంకా రామరాజు అయితే చందుని ప్రేమగా హగ్ చేసుకుంటాడు. నాకు కాస్త టైం ఇవ్వరా, నీకు మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాను, ఎప్పట్లా మన ఇల్లు సంతోషంగా ఉండేలా నేను చూసుకుంటానని చెప్పేసి రామరాజు అయితే అంటాడనమాట. ఇక తర్వాత ధీరజ్ అయితే ఈ పెళ్లి సంబంధం క్యాన్సిల్ అవ్వడానికి కారణం మీ వాళ్ళే అయి ఉంటారని చెప్పేసి నా డౌట్ అని చెప్పేసి ధీరజ్ అయితే ప్రేమతో అంటూ ఉంటాడనమాట. మీరే మా వాళ్ళపై అసూయతో రగిలిపోతున్నారు, అపార్థంతో బతుకుతున్నారు అని చెప్పేసి ప్రేమ అయితే అంటుంది. మమ్మల్ని ఎప్పుడు ఎలా బాధ పెట్టాలని గోతికాడ నక్కల్లా చూస్తున్నారే మీ వాళ్ళు అని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. ఈ పెళ్లి సంబంధం చూసింది మీ వాళ్ళు, అది సరిగ్గా మాట్లాడలేదని తెలుస్తుంది, మళ్ళీ మమ్మల్ని అంటావేంట్రా అని చెప్పేసి ప్రేమ అయితే అంటదనమాట. నర్మదా ఏమో కిచెన్లో అన్ని కోపంతో విసిరేసి అరిసెలను తింటూ ఉంటుందన్నమాట. అది చూసి వేదవతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా చూడకండి, నాకు దిష్టి తగులుతుంది, కావాలంటే తినండి అని చెప్పేసి నర్మదా అయితే అంటదనమాట. అక్కడ అంత గొడవ పెట్టుకుని ఇక్కడ అరిసెలు తింటున్నావు అని చెప్పేసి ఆశ్చర్యంగా అంటూ ఉంటుందన్నమాట వేదవతి. మరోపక్క ధీరజ్ ప్రేమ ఇద్దరు తిట్టుకుంటూ ఉంటారనమాట. మీ వాళ్ళలాగే నీకు కూడా ఒళ్ళంతా పొగరే, అందుకే ఆ కళ్యాణ్ గాడు పారిపోయాడని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. అది విన్న వేదవతి అయ్యో మళ్ళీనా అని చెప్పేసి ధీరజ్ రూమ్ వైపు అయితే వేదవతి నర్మద ఇద్దరైతే వెళ్తారనమాట. ఇక తలుపు కొట్టగానే ఇక ప్రేమ ధీరజ్ అయితే ఒకసారిగా ఆగిపోతారు. ప్రేమ వెళ్ళి అయితే తలుపు తీస్తుంది. ఇక వేదవతిని లోపలికి లాక్కొచ్చి తలుపు పెడుతుంది అనమాట. ప్రేమ కొంచెం ఉంటే ముక్కు పగిలిపోయేదని చెప్పేసి నర్మద అయితే వెళ్ళిపోతుంది. ఏంట్రా ఇది, మీరు ఇలా గొడవ పడటం మీ నాన్న చూస్తే కొంపలు అంటుకుంటాయి, దానివల్ల పరిస్థితులు ఇంకా దారుణంగా తయారవుతాయని చెప్పేసి వేదవతి అయితే అంటదనమాట. నీ మంచి కోసం ఆలోచించి ఈ పెళ్లి చేసింది మా అమ్మ, అదే మా ఇంటికి శాపమైంది. మీ వాళ్ళు మా మీద పగబట్టి మా అన్నయ్యకి సంబంధం కుదరనివ్వట్లేదని చెప్పేసి ధీరజ్ అయితే అంటాడనమాట. ఇంకో మాట వస్తే చంప పగులుతుందిరా ప్రేమ, నీకు కూడా చెప్తున్నాను, ఇద్దరు నోరు మూసుకొని ఉండండి, జరిగిపోయిన వాటి గురించి గొడవ పడితే మర్యాదగా ఉండదని చెప్పేసి వేదవతి అయితే వెళ్ళిపోతుందనమాట. ఇక తర్వాత నర్మదా అయితే బాధపడకండి అత్తయ్య, అరిసెలు తినండి అని చెప్పేసి వస్తుంది అనమాట. వేదవతి అయితే ఇంకా ఏడుస్తూనే ఉంటుంది అనమాట ఇంట్లో గొడవలు చూసి. బాధపడకుండా ఎలా ఉండమంటావే, ఒకవైపు పెద్దోడికి పెళ్ళి ఇంకా సెట్ కాలేదు, మరోపక్క వీళ్ళిద్దరు ఎప్పుడు ఒక్కటవుతారో అర్థం కావట్లేదు, ఒకటే గొడవ ఆడుకుంటున్నారని చెప్పేసి అనగానే బావగారికి మంచి అమ్మాయి దొరుకుతుంది, ధీరజ్ ప్రేమ కలిసిపోతారు, అన్నీ చేయడానికి మీరున్నారు కదా, మీ వెనక నేనున్నాను కదా అని చెప్పేసి నర్మద అయితే అంటుందన్నమాట. ఇక తర్వాత రామరాజు అయితే పొలాలు నరుగుతూ నర్మద తన చేపట్టుకున్న విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. ఇక అప్పుడే వేదవతి టిఫిన్ చేద్దు రండి అని చెప్పేసి పిలవగానే ఇక టిఫిన్కి వెళ్దాని చెప్పేసి బయలుదేరుతూ ఉండగానే ఇక అక్కడే ఉన్న పొలాలకు సంబంధించిన పేడైతే కాళ్ళు అయితే గుచ్చుకొని చాలా బాధపడుతూ ఉంటాడనమాట రామరాజు. ఇక వేదవతి అయితే రామరాజుని అలా వాకిల్లోనే కూర్చోపెడుతుంది, అందరిని పిలుస్తుంది అనమాట. ముళ్ళు తీయమని చెప్పేసి అనగానే అక్క చెల్లెలిద్దరూ నువ్వు తీయంటే నువ్వు తీయ అనగానే ఇక నాన్న హాస్పిటల్కి తీసుకెళ్దాని చెప్పేసి అమూల్య అయితే అంటదనమాట. ఏదో యాక్సిడెంట్ అయ్యి ఐసీయూకి తీసుకెళ్ళినట్టుగా చేస్తున్నారని చెప్పేసి రామరాజు అయితే అంటాడు. ఇంక ఇంతలోనే నర్మదా వచ్చి రామరాజు కళ్ళు తన భయం మీద పెట్టుకొని ముళ్ళు తీస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇంట్లో వాళ్ళంతా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా చూడగానే మావయ్య గారు, మా నాన్న మాల వేసుకున్నప్పుడు చెప్పులు లేకుండా నడుస్తారు కదా, అప్పుడు ముళ్ళు గుచ్చుకుంటే నేనే తీస్తాను, కాబట్టి నాకు ముళ్ళు తీయడం రాదని మీరేం ఆలోచించకండి అని చెప్పేసి నర్మదా అయితే అంటదనమాట. ఇక రామరాజు ఇంకా సైలెంట్గా ఉంటాడు. ఇక అది చూసి వేదవతి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తర్వాత రామరాజు ఇంటి మీదకైతే భద్రావతి వాళ్ళు గొడవకు వస్తారు. ఎందుకు వచ్చారు ఏంటి అనేది మన నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.